Praise the Lord. ఈ సంవత్సరంలో మరొక కొత్త నెల ఫిబ్రవరి నెలలో అడుగు పెట్టించిన దేవునికి వందన మరణాతులు. మీకెల్లరకు శుభాభివందనాలు తెలుపుతూ నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయో వచనం, మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సర్వశక్తుడైన యేసుక్రీస్తు తన యొద్దకు రమ్మని తన స్వరముతో పిలుచుచున్నాడు. ఆయనే మనం చేసే యుద్ధంలో విజయమిచ్చువాడు. మన జీవితంలో ఎన్నో పోరాటాల్లో, శ్రమల్లో, కష్టాలలో ఉండి జీవిత పోరాటం సాగిస్తూ ఉంటాం. ఎటువంటి యుద్ధంలోనైనా మన పక్షము ఉండి యుద్ధం చేయువాడు సర్వసైన్యాధ్యక్షుడైన దేవాది దేవుడు. ఆ యుద్ధంలో విజయమిచ్చే యుద్ధశూరుడు. శారీరక శత్రువునైనా సాతానుతోనైనా మన పక్షముగా ఉండి యుద్ధము చేస్తానని వాగ్దానమిస్తున్నాడు. దేవా, నా చేతికి పోరాటమును, నా వ్రేళ్లకు యుద్ధమును నేర్పుము అని కోరితే తప్పక విజయం ఇచ్చువాడు. అందుకే బైబిల్ చెప్పేది ఏమనగా, మనం పోరాడుతున్నది శారీర సంబంధం కాదు, ఆత్మ నశింపచేయు వారితో. వారు మన ఆత్మలను నశింపచేసి నిత్య నరకాగ్నికి తోసివేయాలని చూసే దురాత్మల ఉచ్చులో చిక్కుకొనక ఆయనను మనకు సహాయకునిగా చేసుకుని యుద్ధంలో విజయం పొంది దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల గొప్ప భాగ్యములను కలిగి ఉందుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.